ఒకవైపేమో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయింది, మేము బ్రహ్మాండమైన పరిపాలన అందించామని చెప్పి ఇవాళ పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో వారు సభలు జరుపుకుంటా ఉన్నారు. మరోవైపు ఈ సంవత్సర కాలంలో మీరు ఏం చేశారో చెప్పమని చెప్పి ఇంకొక వైపు ఈరోజు చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ మేమనేది ఇవాళ ముఖ్యమంత్రి గారిని, ఈ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, మీరు డబల్ ఇంజన్ సర్కార్ అన్నారు. కేంద్రంలో ఎన్డీఏ, రాష్ట్రంలో ఎన్డీఏ, రెండు చోట్ల మేము అధికారంలో ఉన్నాం కాబట్టి బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుంది రాష్ట్రం అని చెప్పారు. కానీ మరోవైపు మీరే అంటా ఉన్నారు, ఏం చేయాలన్నా కూడా డబ్బులు లేవు, పెన్షన్లు ఇవ్వడానికి డబ్బులు లేవు, జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలన్నా కూడా నిధులు లేవని చెప్పి ఈ సంవత్సర కాలంలో 1 లక్ష కోట్ల రూపాయలు అప్పు చేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఇదే చేశారు, ఇప్పుడు మళ్ళీ అదే కొనసాగిస్తా ఉన్నారు. కాబట్టి ఏమంటే ఇవాళ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తా ఉన్నారు. అయిన దానికి కాని దానికి అప్పులపైన ఆధారపడతా ఉన్నారు. అమరావతి రాజధాని నిర్మాణానికి కూడా ఇప్పటికే 31,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు. మరో 31,000 కోట్ల రూపాయలు అప్పులు తేవడానికి వాళ్ళ ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ఏమంటే రాష్ట్రం అప్పులమయమైపోతా ఉంది, అప్పుల్లో కూరుకుపోతా ఉంది. డబుల్ ఇంజన్ సర్కార్ అంటా ఉన్నారు తప్ప మరి డబుల్ ఇంజన్ ఎక్కడ పోయిందో మాకైతే అర్థం కావడం లేదు. ఏమిటి తప్ప మీరు డబుల్ ఇంజన్ అప్ప అంటే నరేంద్ర మోడీ గారిని పిలిపించి ఒకసారేమో శంకుస్థాపన అంటారు, ఇంకోసారేమో యోగాంధ్ర అంటున్నారు. ఇవాళ నిజంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు తెలివైన వాడని తెలుసు, కానీ మరి ఇంత తెలివైన వాడని నాకు తెలియదు. మొన్న బ్రహ్మాండంగా యోగాంధ్ర అని చెప్పి మొత్తం ఒక 20 రోజుల పాటు ఉద్యోగస్తులు, అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా మీరు యోగాంధ్ర అని చెప్పి దాంట్లో మునిగి తేలారు. అది అయిన తర్వాత ఇది బ్రహ్మాండంగా సక్సెస్ అయింది కాబట్టి దీన్ని ఒలింపిక్స్లో చేర్చాలని ముఖ్యమంత్రి గారు అడుగుతా ఉన్నారు. మరి ఒలింపిక్స్లో చేరిస్తే అంటే ఆయన కూడా పాపం ఆలోచించుంటాడు, 146 కోట్ల జనాభా ఉన్న భారతదేశం ఒలింపిక్స్లో మెడల్స్ గెలవలేకపోతా ఉంది, కనీసం యోగా పెడితేనన్నా చేపలు వేసుకొని కూర్చొని ముక్కు మూసుకొని తపస్సు చేసుకొని యోగాలో మెడల్స్ వస్తాయని అనుకుంటారు. మెడల్స్ మాత్రం గ్యారంటీ వస్తాయి. First medal Narendra Modi, second ఏమో చంద్రబాబు నాయుడు, థర్డ్ మెడల్ పవన్ కళ్యాణ్. వీళ్ళు ముగ్గురికి యోగాలో మెడల్స్ ఒలింపిక్స్ మీద వస్తాయి, అనుమానమే లేదు. ఎందుకంటే వీళ్ళు ఇంకా మనం మన దేశం ఇంతకంటే ఏమి సాధించలేదు, యోగాలో అయితే పతకాలు సిద్ధం మనం సాధించగలమని చెప్పి యోగా రికమెండ్ చేస్తున్నారు.